మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఎన్నడూ మర్చిపోక కృప వెంబడి కృపచేత మనల్ని బలపరుస్తూ దీవిస్తూ నడిపిస్తున్న దేవుడు. నిండు మనసుతో ఆయనకు మనం కృతజ్ఞతలు ఎల్లప్పుడూ చెబుతూనే ఉండాలి. ఆయన ఎంతటి వాడంటే, నీవు ఆయన మీద నమ్ముకుని, ఆయన మీద ఆధారపడి, ఆయన కార్యాలు తలపోసుకుంటూ ఆయన గురించి ఎక్కువగా ఘనపరచడం, కీర్తించడం, గొప్ప చేయడం మొదలు పెడితే నీ అందు ఆయన ఎంతగా ఆనందిస్తాడు. ఒక క్షణం ఈ మాట జాగ్రత్తగా వినండి. దేవుని యందు ఆనందించడం, దేవుని ఘనపరచడం, దేవుని గొప్ప చేయడం అనే కార్యక్రమాలు నీ వల్ల కలగాలని కోరుకుంటాడు. నిన్ను నన్ను సృష్టించినప్పుడే ఆయన కోరుకున్నది ఏమిటంటే, ఈ ప్రజలు నన్ను మహిమపరుస్తారు. ఆయన్ని మహిమ స్తుతులతో ఎల్లప్పుడూ ఘనపరుస్తూ ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అలా చేస్తావో ఆయన ముచ్చటపడి నీ అందును నీ కుటుంబం అందును మనసును నిలిపి ఓ రకంగా అద్భుతాలు చేయగలిగిన వాడు. ఎలాంటి అద్భుతాలు చేస్తాడో కీర్తనాకారుడు రాసిన 89వ కీర్తనలో 23వ వాక్యంలో చాలా తేటగా ఒక వాక్యం రాయబడింది. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను. నువ్వు దేవుణ్ణి ఘనపరచడం, దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి గొప్ప చేయటం, దేవునితో కలిసి నడవడం, ఈ కార్యక్రమాలు చేస్తేనట ఆయన వాగ్దానపూర్వకంగా మాట్లాడు. అతని ఎదుట నిలవకుండా విరోధులనైనా నేను నిశ్చయముగా పడగొట్టేదను. అంటే నీకు విరోధులు అంటే చుట్టుపక్కల నివాసులు అనుకోకండి. రకరకాల సమస్యలు ఉంటాయిగా మనకు విరోధంగా ఎదగకుండా అవరోధం కలిగించే కొన్ని కొన్ని పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అట్లాంటప్పుడు మనం కృంగిపోతూనే ఉంటాం. కనుక నీ శత్రువు చీకటి శక్తి కావచ్చు, అపవాది కావచ్చు, అవరోధం కావచ్చు, కుదరని జబ్బు కావచ్చు, గేలు చేసే జనం కావచ్చు, నిన్ను ముంచే తుఫానులు కావచ్చు, ఏదైనా కానీ, అంటే ఆర్థికంగాను, ఆలోచన పరంగాను, కుటుంబ పరంగాను, సంఘపరంగాను, చివరికి నీ వ్యక్తిగత జీవితంలో ఇవన్నీ ఎదురవుతూనే ఉంటాయి. ఎన్నోసార్లు నువ్వు ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళాలి అనుకుంటావు, కానీ నీ వల్ల కావడం లేదుగా. ఇప్పుడు అంటాడు, నీవు నన్ను మహిమపరిచావు గనక, నీవు నన్ను ఘనపరిచావు గనక అని అతను అంటాడు, నీకు విరోధంగా ఎవ్వరు నిలవకుండా నేను పడగొడతాను. ఆహా, ఎంత చక్కని మాట అండి. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న సహోదరులారా, మనం చేయలేని కార్యం ఇది. మన సమస్యలు ఏ రోజు కారు కుప్పలు కుప్పలుగా మీద పడుతూనే ఉంటాయి, ఎదురు పడుతూనే ఉంటాయి. అమ్మయ్య సమస్య తీరిపోయింది అనుకోవడానికి ముగింపు లేదుగా. ఈరోజు ఒక సమస్య, తెల్లవారితే మరొక సమస్య. అంటే సమస్యల పుట్ట, మన మార్గం అంతా గరుకు, అప్పుడప్పుడు మెరక, కొన్నిసార్లు చీకటి. ఇదేగా జీవిత పయనం. అయితే నువ్వు ఎప్పుడైతే ఆయన్ని గణపరుస్తూ ఆయన్ని దేవుడిగా స్వీకరించి ఆయనతో నడవ మొదలు పెడితే ఆయనట సమస్త అవరోధాలని విరోధాలని పడగొడతాడు. ఇప్పటికే మీరంతా ఉద్యోగ ప్రయత్నంలో కానీ, పెళ్లి ప్రయత్నంలో కానీ, నివాసం కట్టడంలో కానీ, ఆత్మీయ ఎదుగుదలలో కానీ అవరోధాల మధ్య చిక్కు పడిపోయారా? ఒక అద్భుతం నా దేవుడు చేయబోతా ఉన్నాడు. తప్పక నీకు మేలు జరుగునగాక. ఇంకొక మాట రాశాడు, ఏమని? అతని మీద పగబొట్టు వారిని నేను మొత్తెదను. అంటే నీ మీద ఎవ్వరు పగబట్టినా, నీ మీద ఎవరు లేచినా, వాళ్ళు రాయి వేద్దామనుకున్నా, బురద చల్లుదామనుకున్నా, నిన్ను గోతులో దింపాలనుకున్నా నీవేమి కంగారు పడనక్కర్లేదు. ఆయన నీ పక్షాన నిలబడి, మరొక మాట చెప్పనా, నా విశ్వాస్యత నా కృప అతనికి ఎల్లప్పుడూ తోడుగా ఉంది. ఇంతకన్నా భాగ్యమేముంది? ఇంతకన్నా గొప్ప దీవెనేముంది? కనుక ఇప్పటి వరకు చతికిల పడిపోయినా, ఆగిపోయిన ప్రయాణమైనా, సాగని జీవితమైనా, మనశ్శాంతి లేకపోయినా, ప్రార్థనలు నిలవలేకపోయినా ఈ వాక్యం మీద చేయబెట్టి ఆయన్ని గణపరుస్తూ తెస్తూ ప్రార్థన చేయి. ఈ రోజు నుంచి ఆయన తోడై ఉండడమే కాదు, ప్రతి విరోధులను పడగొట్టి నీకు జయత్ర యాత్ర సాగిస్తాడు. ఆ దేవుని కృప ఎల్లప్పుడూ నీకు తోడై ఉండి నిన్ను నీ పిల్లని అంతం వరకు నడిపించి క్షేమకరమైన అనుభవాల్లో జీవింపచేసి వెలుగుతో నింపునగాక. పరిశుద్ధుడను ప్రేమామడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృపచేత నింపు, ఘనపరిచి బలమైన కార్యాలు చేయి. ఇప్పటి వరకు అవరోధాలతో చిక్కుబడిన వాళ్ళు, అది ఏ రకమైన అవరోధమైన యేసునామంలో లయపరచబడినగాక. కుటుంబాల్లో శాంతి, పిల్లలకు మంచి మనుగడ, వృద్ధులకు ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, గర్భిణీ స్త్రీలకు సుఖప్రసూతి, విడిన కుటుంబాలు కలపబడడం, నవ్వులేని వారికి సంతానం కలగడం, వ్యాపార వ్యవసాయాలలోనూ చేతి పనిలోనూ ఉద్యోగంలోనూ మీరు తోడుగా ఉండి రక్షణ కలగాలి, క్షేమం కలగాలి, కుటుంబం అంతా కృపలో సాగాలి. అట్టి ఘనకార్యం చేసి పేరు పేరున బిడ్డలను దీవించి ఈరోజు మొదలు పెడుతున్న ప్రతి పనిలో నీవు తోడుగా ఉండండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.